టైం లేనప్పుడు చాలా ఈజీగా అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే జీరా రైస్ని చేసుకుందామా? అయితే పదండి వీడియోలోకి. Hello friends, welcome back to my channel Mouni Muchatlu. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి 2-3 టీ స్పూన్ల నెయ్యి వేసి దాంట్లోకి ఒక 5-6 జీడిపప్పులను వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. తర్వాత దీంట్లోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసి వీటిని కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత 1 లేదా 2 మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోండి. వీటన్నిటిని కాసేపు పక్కన పెట్టి అదే నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత మొత్తం అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాక కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి దాన్ని కూడా కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ముందే కొత్తిమీర వేసేసామంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది రైస్కి. సో కొత్తిమీర కూడా మగ్గిపోయాక ముందుగానే వండుకున్న రైస్ని దీంట్లో వేసి సరిపడా ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర తరుగు వేసి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో కమ్మగా ఉండే jeera rice పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే ఎన్నిసార్లు పెట్టినా వద్దనరు, అంత బాగుంటుంది. నచ్చిందా మరి మీకు కూడా? అయితే please subscribe. Thanks for watching.